వారి భాష నాకు అవగాహన లేకపోతే ఎట్లా? చాలా సుందరమైన భాష, ఎంత మెలోడియస్ భాష ఉర్దూ. ఆ ఉర్దూ నేను నేర్చుకొని ఆ ఉర్దూలో ఒకరోజు సంపూర్ణంగా స్పీచ్ ఇవ్వడానికి ఏదో కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. మనం సంపూర్ణంగా మనం నా గురువు మాట్లాడినట్టుగా, అర్హంగా మాట్లాడినట్టుగా ఆ షాయరీలు నేర్చుకుంటాను. అందుకే నేను ఉర్దూ నేర్చుకున్నాను. ఎందుకంటే నేను ముస్లింలకి నేను ఇచ్చే గౌరవాన్ని, ఎందుకంటే మీ భాషా సంస్కృతులు నేను గౌరవిస్తున్నాను అని చెప్పడానికి నేను ఉర్దూ నేర్చుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మనకి భారతదేశంలో ఒక భారతీయ జనతా పార్టీకి నేను సపోర్ట్ చేసినప్పుడు నన్ను చాలామంది అడిగారు, నువ్వు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సంఘ వెళ్ళిపోతే మీరు వాళ్ళు సపోర్ట్ చేస్తే మాకు అన్యాయం చేసినట్టు అవుద్దంటే, అలా అయితే ఈ దేశం ఎవరితో దోస్తీ కట్టలేదు. ఇదే తెలుగుదేశం పార్టీ ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తిడుతున్నారు, ఆయన ఏమో మతాల పార్టీ అంటారు. మరి ఈ బుద్ధి ఏమైంది మీకు? 2014లో 2000 గోద్రాట్ సమయంలో తిట్టిన వ్యక్తి మళ్ళీ 2014కి దోస్తీ కలిపి చెయ్యి కలిపి మళ్ళీ 2018కి మళ్ళీ మీరు గొడవ పెట్టుకుంటే ఈ అవకాశవాదాలు నాకు నచ్చట్లా. కష్టమైన నష్టమైన ఇప్పుడు మనకున్నది రెండే రెండు జాతీయ పార్టీలు. ఏ జాతీయ పార్టీతో కలవాలంటే ఏ రిలీజియస్ ఏ రీజనల్ పార్టీ అయినా సరే అక్కడ కలవాల్సిన రెండు జాతీయ పార్టీలతోటి. భారతీయ జన మీరు ఎప్పుడు భయపడాలని ఇందాక మీరు లాయర్ గారు అడుగుతున్న దానికి, నేను జనసేన పార్టీని భారతీయ జనతా పార్టీలో మమేకం విలీనం చేసినప్పుడు అప్పుడు మీ హక్కుకి నేను అప్పుడు సమాధానం చెప్తాను. కానీ వారితోటి కలిసి పోటీ చేసినందుకు, వారితో కలిసి నేను పనిచేసినందుకు నాకు ఇబ్బందులు లేవు. ఎందుకంటే వాళ్ళు నన్ను ప్రభావితం చేయలేరు. వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటే నేను కూర్చోబెట్టి కామ్గా కూర్చున్న వ్యక్తిని కాదు. Chandrababu నాయుడు గారు లాగా వ్యక్తిగతంగా నష్టం జరిగినప్పుడు సడన్గా వచ్చి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా నేను ద్వేషించింది కూడా సినిమా థియేటర్కి వెళ్తే సినిమా థియేటర్ దేశభక్తిని ప్రూవ్ చేసుకోవాలా? ఒక జనగణమన పాల సినిమా థియేటర్లో పడ్డప్పుడు లేచింది అదే దేశభక్తి. దేశభక్తి గుండెలో ఉంటుంది, అవసరం వచ్చినప్పుడు బయటకు వస్తుంది. అంతేగాని సినిమా థియేటర్లో వెళ్ళి కూర్చొని ప్రూవ్ చేసుకోవాలా సినిమా థియేటర్? మొదట మీరు చూడండి, నేను మాట్లాడింది కూడా భారతీయ జనతా పార్టీ గురించి. ప్రధానమంత్రి గారు వచ్చిన 5వ నెలలో 6వ నెలలో నేను మాట్లాడిన ట్వీట్ చేసిన మాటలు ఆ రోజున భయపడేవాళ్ళు. ఒక భారతీయ జనతా పార్టీ, బలమైన భారతీయ జనతా పార్టీ గురించి, ఒక ప్రధానమంత్రి గురించి మాట్లాడడానికి ఇప్పుడు ఎగిసెగిసి పడుతున్న Chandrababu నాయుడు ఆ రోజు కాము కిక్కురు మనకుండా మూల కూర్చున్న వ్యక్తి ఈ రోజున గొంతు హోలుస్తూ ఉంది ఆయనకి. కానీ నేను ఎప్పుడు భయపడలేదు. మీకు తెలుసు ఎంత బలమైన వ్యక్తులు. నిజంగా నాకు సమస్య ఏంటంటే చాలా కష్టమైన సమస్య. నేను ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని నమ్మిన వాడిని. హిందూ ధర్మం అంటే ఒక మతాన్ని ఎంబ్రేస్ చేసుకోమని కాదు, ఒక కులాన్ని కౌగిలించుకోమని కాదు, ఒక కులానికి పక్షపాతం వహించమని కాదు, ఒక మతాన్ని వెనక్కి వేసుకురమ్మని కాదు. అన్ని కులాల్ని అన్ని మతాల్ని సమానంగా గౌరవించేదే హైందవ సంస్కృతి. అది చాలా ఉన్నతమైన సంస్కృతి. అంతేగాని ఒక కులం ఎక్కువ, ఒక కులం తక్కువ, ఒక మతం ఎక్కువ, ఒక మతం తక్కువ అని కాదు. అంత బలమైన హైందవ సంస్కృతి. ఎవరో కొద్ది మంది ఈ దేశంలో హిందువులు వేరు, ముస్లింలు వేరు అని అంటే మేము వారి మాటలను పట్టించుకునే మేము హిందువులు కాం. నేను ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నేను అందరు దానికి సింధు ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు హిందువులే. మతం ఏదైనా ప్రాక్టీస్ చేయొచ్చు, కొంతమంది శివుణ్ణి పూజించవచ్చు, కొంతమంది అల్లాని పూజించవచ్చు, కొంతమంది బుద్ధుడిని పూజించవచ్చు. వీళ్ళందరూ ఈ దేశ మూలవాసులు. మీరు ఎక్కడో కూర్చోబెట్టి ఏ విదేశాల నుంచి రాలేదు, ఈ మూలాల్లో పుట్టిన వ్యక్తులు మీరు. ఈ మూలాల్లో ఈ గాలిని, ఈ ధూళిని మీరు పీల్చిన వ్యక్తులు, దీంట్లో మమేకమైన వ్యక్తులు. మిమ్మల్ని ఎవరో కూర్చోబెట్టి వేరే సంబంధించిన జాతి అంటే మటుకు దానికి జనసేన చూస్తూ కూర్చొని ఊరుకునే పార్టీ కాదు. ఎదురు తిరగబడి మీ ఆత్మగౌరవానికి దెబ్బతీసే పరిస్థితులు వస్తుంటే కర్ర పట్టుకుని నేను బయటకు వస్తాను, ఆయుధం పట్టుకుని నేను బయటకు వస్తాను. ఎందుకంటే ఇది మీరందరూ నా సోదరులు, నా అన్నదమ్ములు. మీ కష్టం వచ్చినప్పుడు మేము ఎందుకు కామ్గా చూస్తూ ఉంటాం? కాకపోతే నేను కోరుకునేది కూడా, ప్రతి మతంలో ప్రతి కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటాయి. అలాగే నేను ఏమి చేసినా సరే, నేను పార్టీ నడుపుతున్నప్పుడు నా పార్టీలో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. నేను ఉన్నంత ఉన్నతంగా అందరూ మాట్లాడకపోవచ్చు, కొంతమంది నాయకులు తప్పులు చేయొచ్చు, కొంతమంది కార్యకర్తలు చిన్నపాటి తప్పులు చేయొచ్చు. అవి కాన్స్టెంట్గా సరిదిద్దుకుంటూ ఉండాలి, కానీ వారిని వెనకేసుకున్నాను.